అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో కొత్త G O విడుదల చేయడం జరిగిందండి. వీరికి మాత్రం రద్దు అయితే కాబోతుంది. వీరికైతే ఎట్టి పరిస్థితులు ఎవరికి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. దయచేసి 1000 లైక్లైనా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సీఎం మన యొక్క చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఉన్నారు. వచ్చి రాగానే మనకి ఈ తల్లికి సంబంధించినటువంటి పథకం ఏదైతే ఉందో, రైతు భరోసా ఏదైతే ఉందో, అన్నదాత సుఖీభవ, వీటన్నిటి గురించి అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్తో పాటు ఈ అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే మనకి ఈ సంవత్సరంలోనే, అంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే 2025 జూన్ 20 నాటికి తల్లుల ఖాతాలో డబ్బులు అయితే వేస్తారు. అది కూడా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి వేస్తామని తెలియజేయడం జరిగింది. అసెంబ్లీలో ఏదో మాటామంతి అయితే వచ్చింది, కానీ బయటకు వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా దాని గురించి వివరణ అయితే ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమందికి వేస్తాం. అక్కడ ఏదో డిబేట్ లాగా జరిగింది కాబట్టి, ఏదో ప్రశ్నోత్తరాలు జరిగినాయి కాబట్టి అక్కడ సమాధానం ఇచ్చాం. ఇక్కడ అలా ఉండదు. విద్యార్థికి 15,000 చెప్పని ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లుల ఖాతాలో వేయటం అయితే జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే ఎవరికి వెయ్యరు అని అంటే, ఎవరికైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండరో, అంటే ఇప్పుడు ఒక ఇంటికి సంబంధించినటువంటి తల్లి, భర్త, పిల్లలు ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. రేషన్ కార్డు కాదు, ఇది మ్యాపింగ్ పద్ధతి అనమాట. అంటే దీన్ని ఇంటింటికి అంతకుముందు సచివాలయం వాలంటీర్లు వచ్చి చేసేవారు. కొత్తగా పిల్లలు పుట్టి ఒకవేళ ఎదుగుతుంటూ వాళ్ళు ఏ రేషన్ కార్డులో జాయిన్ అవ్వకపోయినా వాళ్ళని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో జాయిన్ చేసేవారు. సో ఇప్పుడు కూడా సచివాలయం సిబ్బంది అలాగే ఏఎన్ఎంలు, జిఎన్ఎంలు కూడా తిరిగి వారిని అయితే సబ్మిట్ అయితే చేస్తున్నారు. సో ఒకటే రేషన్ కార్డులో పిల్లలు పేర్లు కూడా కలిగి ఉండాలి. పిల్లల పేర్లు కూడా ఎటువంటి తప్పులు అయితే ఉండకూడదు. అది కూడా జ్ఞాపకం చేసుకోండి మీరు. విద్యార్థికి స్కూల్లో ఒక పేరు, రేషన్ కార్డుకి వచ్చేటప్పుడు ఇంకో పేరు అని ఉంటుంది. అలా ఉంటే కుదరదు. ఇంటికాడికి వచ్చినప్పుడు సొంత పేరు చెప్తారు. ఎలాంటిదంటే వాళ్ళకి ఎట్టుకున్న పండు, బుజ్జి, చెన్ని ఇలాంటి పేర్లు పెట్టుకుని రాయించేసుకుంటారు రేషన్ కార్డులు. అవి స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాడి పేరు శ్రీను, రమేష్, విఘ్నేష్ ఏదో ఉంటుంది, అక్కడ తేడా కొట్టేస్తుంది. అలా ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఉండాలి. రేషన్ కార్డులో నేనేమో ఏదో స్కూల్ అడ్మిషన్లో ఉందో ఒకటే నేమ్ అయితే ఉండాలి. ఆధార్ కార్డులో కూడా ఒకటే నేమ్ ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే చాలామంది మహిళలు ప్రభుత్వ పథకాలు వస్తాయని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అదంతా అనవసరం, మీ డబ్బులు వేస్ట్. చక్కగా ఉన్న బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ అంటే ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మాత్రమే మీకు ఆధార్ కార్డు త్రూ డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. ఎవరికైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేదో, ఒకే రేషన్ కార్డులో లేరో, ఒకే రేషన్ కార్డులో కలిగి లేరో, పేర్లు లేవో, అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేరో, NPCI link లేదో వీరందరికీ డబ్బులు అయితే రావు ఎట్టి పరిస్థితుల్లో. సో ఇంకా టైం ఉంది కనుక మీరు త్వరితగతిన చేయించుకుంటే మీకు పథకానికి సంబంధించి ఎటువంటి ఆప్టింగ్స్ అనేవి అయితే పెట్టరనమాట. 75% హాజరు అనేది జూన్ నాటికల్లా ఒక సంవత్సరం పూర్తి కాలంలో 100 రోజుల్లో కనీసం 75 రోజులు వెళ్ళినట్టుగా, అంటే 236 అన్నీ వస్తాయి సెలవులన్నీ తీసేగా, అందులో 75% హాజరు ఉంటే డబ్బులు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవన్నీ చెక్ చేసుకోండి, కొత్త G Oలో ఇవన్నీ రూల్స్ అన్నీ ఉన్నాయి. సో మరలా అప్డేట్స్ వస్తాయి, మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కొత్త పథకాలు ఏమైనా ప్రకటిస్తారో చూడాలి. అప్డేట్స్ ఇస్తాను డైలీ, సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతాను. Thank you.